అయితే ఈ సౌమ్యారావు అనే యాంకర్ ఉంటారు కదా, ఐడియా ఉందా?
అవును.
అయితే తనని తనని తొక్కి పడేశారు అన్నట్టుగా బయట టాక్స్, ఇంటర్వ్యూస్, తను కూడా తను ఇచ్చిన ఇంటర్వ్యూస్లో కూడా కొంచెం ఇండైరెక్ట్గా అదే మీనింగ్ వచ్చేటట్టు చెప్పారు, ఆ, ఈ ఇండస్ట్రీలో తొక్కి పడేస్తారు అని తెలుగులో.
ఎందుకు ఐడియా లేదు? మంచి ఫ్రెండ్ నాకు అమ్మాయి. అవునా? ఎందుకు తొక్కి పడేస్తారంట? లేదు, ఫోన్ చేయి అమ్మాయికి.
<laughs> నెంబర్ లేదు, ఇవ్వండి, కాల్ చేస్తాను ఇప్పుడే.
Seven two zero.
So యాక్చువల్గా విక్రమ్ గారిని నేను ఎప్పుడు హెల్ప్ అడగలే, బట్ ఓకే, అంటే అడిగాను అనుకోండి.
చాలా అడిగావు.
అయ్యో బాబోయ్, చాలా అడిగాను.
<laughs>
ఓకే, ఒక ఇంటర్వ్యూలో తను చెప్పడం జరిగింది, నేను ఈ యాంకరింగ్ ఫీల్డ్లోకి వచ్చాక తెలుగు ఆడియన్స్ నన్ను మంచిగా రిసీవ్ చేసుకున్నారు అని తన వేరే ప్రాజెక్ట్స్ అన్నీ వదిలేసుకొని యాంకరింగ్ ఫీల్డ్లోకి వచ్చిందంట.
అవును.
కరెక్ట్గా అన్నీ వదిలేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని పాలిటిక్స్ జరిగాయి నా మీద అన్నట్టుగా మాట్లాడారు. మేబీ అలా ఏమైనా ఉండొచ్చా?
అలా ఏమి ఉండకపోవచ్చు, పాపం తన అలా ఫీల్ ఉండొచ్చు. ఎందుకంటే పాపం అమ్మాయి నిజం చెప్పాలంటే సౌమ్యరావు చాలా మంచి అమ్మాయి, మంచి యాంకర్, మంచి కంటెంట్ ఇస్తుంది, చూడడానికి అందంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్త షోలో చేస్తుంది, మరి రివీల్ చేయకూడదు అప్పుడే.